ఓం నమో శ్రీ కాళికమాత్రాయ నమో నమ శత్రు మంత్రమమ్మ మిమ్మల్ని చికాకు పెట్టి బాధ పెట్టి ఇంట్లో సమస్యలు పుట్టించే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి ఏకం శత్రు కర్మం యోగం పరిపూర్ణం రక్తం బలి ఏకగ్రహణం పాదగ్రహణం మోక్షం శత్రు ఏకదంతం మోక్షం కరిశే జీవితం ఏక పద్మగ్రహణం వారణం సంఘనం యాగం జీవితంలో కూడా కోలుకోలేంత దెబ్బ తీయచ్చమ్మా ఏకదాంత మూలం మరణం ఏకతద్దం ఇంట్లో సమస్యలు చికాకు శత్రువు సమస్యలు ఏకధాటి ఉన్నా కూడా సంపూర్ణ విముక్తమ్మా మీకు మీకేమైనా సమస్య ఉన్నా కూడా నాకు ఫోన్ చేయండి శత్రువు సమస్య శత్రువు బారి నుంచి ఏక ఏకవరణం చేసి ఏక తర్మనక్ష వారణం చేస్తానమ్మా మీకేమైనా సమస్య నాకు ఫోన్ చేయండి అమ్మా గురుగారు సంపాదించండి ఓం నమో శ్రీకాళిక మాత్రాయ నమో నమ